రియల్ ఎస్టేట్ ధరల బూమ్ పేలడానికి రెడీ అవుతోందా? హలో ఫ్రెండ్స్, ఇప్పటి రియల్ ఎస్టేట్ మార్కెట్ గురించి ఒక పెద్ద ప్రశ్న అందరినీ కలవరపెడుతోంది. ఈ బూమ్ ఎంతకాలం నిలుస్తుంది? ధరలు ఎక్కడ చూసినా ఆకాశాన్ని తాకుతున్నట్లు ఉన్నాయి. ఫ్లాట్ అయినా ప్లాట్ అయినా ఒక్క మీటర్ భూమి కూడా దొరకడం కష్టంగా మారింది. కానీ చాలామంది నిపుణులు చెబుతున్నారు, ఇది బూమ్ కాదు, బబుల్ అని. అంటే ఎప్పుడో ఒకరోజు ఈ బబుల్ పేలిపోవచ్చనే భయం. పాండమిక్ తర్వాత ఆర్థిక వ్యవస్థ బలపడింది. IT, finance రంగంలో జీతాలు పెరిగాయి. దీంతో పెద్ద మొత్తంలో డబ్బు రియల్ ఎస్టేట్లోకి వచ్చేసింది. డెవలపర్లు కూడా ఈ ట్రెండ్ను ఉపయోగించుకున్నారు. ఎక్కువగా లగ్జరీ ఎండ్ ప్రాజెక్టులు మాత్రమే, హై ఎండ్ ప్రాజెక్టులు మాత్రమే చేస్తున్నారు. దీంతో మధ్యతరగతి ప్రజలకు సరిపడే ఇళ్లు చాలా తక్కువయ్యాయి. ఒకప్పుడు యాభై నుంచి అరవై లక్షలతో ప్లాట్ దొరికేది. ఇప్పుడు అదే ఫ్లాట్ కోటి దాటింది. ఇంటి కల కలగానే మిగిలిపోయింది. హౌసింగ్ రిపోర్టు ప్రకారం గత ఏడాది కంటే లగ్జరీ ఫ్లాట్ల ధరలు ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం పెరిగాయి. కానీ అఫోర్డబుల్ హౌసింగ్ అంటే సాధారణ ప్రజల ఇళ్ల సప్లై మాత్రం బాగా తగ్గిపోయింది. ఇలా అసలైన డిమాండ్ లేకుంటే ధరలు పెరిగిపోతే దానిని బబుల్ అంటారు. ఇది ఎప్పుడో ఒకరోజు పగిలిపోతుంది. అప్పుడు అమ్ముడవని ప్లాట్లు, ఖాళీ ప్రాజెక్టులు, తగ్గిన కొనుగోలుదారులు కనిపిస్తారు. దీంతో డెవలపర్లు తక్కువ ధరలకు అమ్ముకోవాల్సి వస్తుంది. ఇప్పుడు భారత్లోనే వేగంగా ఎదుగుతున్నటువంటి నగరం హైదరాబాద్. ఇక్కడ రియల్ ఎస్టేట్ ధరలు రెండు సంవత్సరాల్లోనే నలభై నుంచి అరవై శాతం పెరిగాయి. కోకాపేట్, గచ్చిబౌలి, నానక్ రామ్గూడ, నర్సింగి, కొల్లూరు, టెల్లాపూర్ వంటి ప్రాంతాల్లో ఫ్లాట్ ధరలు రెండు వేల ఇరవై రెండులో స్క్వేర్ యార్డుకు అరవై వేలు ఉండగా ఇప్పుడు డబుల్ అయింది. ఫ్లాట్ల ధరలు కూడా భారీగా పెరిగాయి. టూ బీహెచ్కే అంటే ఇప్పుడు కోటి దాటకపోవటం అరుదు. అద్దె కూడా పెరిగిపోయింది. గచ్చిబౌలి లేదా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్లలో టూ బీహెచ్కే నెలకు నలభై వేల నుంచి అరవై వేలకు అద్దె అడుగుతున్నారు. ఇక ఇంతగా ధరలు పెరగడానికి కారణం IT ఉద్యోగాలు పెరగడం, ఎన్ఆర్ఐలు పెట్టుబడులు పెట్టడం, హెచ్ఎండిఏ రేరా అనుమతులు ఆలస్యం అవడం, నిర్మాణ ఖర్చులు, కార్మిక వేతనాలు భారీగా పెరగడం, ఇదంతా కలిసి మార్కెట్ను మరీ వేడెక్కిచ్చేసింది. రియల్ ఎస్టేట్ నిపుణులు చెబుతున్నారు, హైదరాబాద్ మార్కెట్ బలంగా ఉంది, కానీ ఇప్పుడు చాలా వేగంగా పరిగెడుతోంది. కొత్త ప్రాజెక్టులు ఆలస్యం అవుతే లేదా IT రంగం కాస్త మందగిస్తే డిమాండ్ ఒక్కసారిగా తగ్గిపోవచ్చు. అప్పుడు ఈ ధరలు నిలబడవు. ప్రాజెక్టు పేరు చూసి కాకుండా స్థలం విలువ చూసి కొనండి. లగ్జరీ కాకుండా మధ్యతరగతికి సరిపడే ఫ్లాట్లలో పెట్టుబడి పెట్టండి. మీ జీతంలోని నలభై శాతం కన్నా ఎక్కువను ఈఎంఐకి పెట్టొద్దు. ఫ్లాట్ కొనేటప్పుడు డెవలపర్ పేరు కంటే ప్రాజెక్ట్ లీగల్ డాక్యుమెంట్లు చూడండి. ప్రస్తుతం రియల్ ఎస్టేట్ మార్కెట్ చాలా వేడి దశలోనే ఉంది. కానీ ఎప్పుడు పీక్ వచ్చిందో, ఎప్పుడు డౌన్ అవుతుందో ఎవరూ చెప్పలేరు. బూమ్ అనేది చెడు కాదు, కానీ డిమాండ్ లేకుండా లగ్జరీ పేరుతో జరిగే బూమ్ మాత్రం ప్రమాదకరం. మన సొంత ఇల్లు ఒక కల. ఆ కలను నిజం చేసుకోవడం మంచిది. కానీ ఆ కల కోసం అప్పుల ఊబిలో పడకండి. రియల్ ఎస్టేట్ బూమ్ ఇప్పుడు బలమా లేక డబుల్ ప్రారంభమా? ఈ ప్రశ్నకి సమాధానం రాబోయే రెండేళ్లలో తెలుస్తుంది.